Boduppal municipal corporation colony welfare association chairman Rapolu రాములుని doctorate తో సత్కరించారు. మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లోని సరస్వతి నగర్లో నివసించే ప్రజా సేవకుడు మరియు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర సీనియర్ నాయకుడు Boduppal municipal corporation colony welfare association chairman Rapolu రాములుని సామాజిక సేవను గుర్తించి new life theological university doctorate పురస్కారాన్ని అందజేశారు. ఈ సందర్భంగా Boduppal municipal corporation federation association సభ్యులు కార్యాలయంలో రాపోలు రాములు సతీమణి సువర్ణాని ఘనంగా సన్మానించారు. 2 నెలల క్రితం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కుమారుని పేరు మీద ఉన్నటువంటి సందీప్ ట్రస్ట్ సేవలను గుర్తించి సావిత్రిబాయి పూలే అవార్డు రాష్ట్ర మంత్రి సీతక్క చేతుల మీదుగా రవీంద్ర భారతిలో అవార్డును స్వీకరించారు. భార్యాభర్తలు ఇరువురికి ఈ అవార్డులు ఈ సంవత్సరం రావడం మా అదృష్టంగా భావిస్తున్నామని వారిద్దరు పేర్కొన్నారు.
మీరు ఎంత ఒదిగినా ఒదిగి ఉండటంలో మేలు, సన్మానం సర్కారు మీ ఖ్యాతికి ఏ పాటి మరువలేము మీ సేవలు. మాకు మరుపురాదు మీ స్నేహము, మేము మరువలేము మీ సేవలు. అన్న మరుపురాదు మీ స్నేహము. ఇంకొక చరణం ఉంది, తర్వాత ప్రోటోకాల్ నేను చేపిస్తాను. Thank you, with your permission. అనురాగం, ఆప్యాయత ప్రతి గుండెల్లో పలకరింపు. ఎన్ని కష్టాలున్నా ఎన్ని ఇబ్బందులున్నా మీరే నా ప్రేమ దేవుళ్ళు అంటూ పలకరించేటువంటి మహానుభావులు. అనురాగం ఆప్యాయతలెంతో పంచినారు, అనుబంధం ఆత్మీయత మదిని నింపినారు. అనురాగం ఆత్మీయతలెంతో పంచినారు, అనుబంధం ఆత్మీయత మదిని నింపినారు. అమూల్యమైన సేవలెన్నో అందించినారు, అమూల్యమైన సేవలెన్నో అందించినారు. స్నేహమనే బంధంతో పెనవేసినారు.
మరువలేము మీ స్నేహము, మాకు మరుపు రాదు మీ స్నేహము, మరువలేము మీ స్నేహము, మాకు మరుపు రాదు మీ.
స్వేచ్ఛ జీవితం. నన్ను అర్ధరాత్రి అప్పుడు గీత కానీ శాంత మేడం కానీ వాళ్ళందరూ వచ్చినా కూడా కాన్షీరామ్ కూడా మా ఇంటికి వచ్చారు. ఒకప్పుడు శాంత మేడంకు సీటు క్షేమే చేస్తే అతను పిలిచి సభలో చెప్పాడట, రాములు గారు మీ భార్య చాలా అంటే గొప్ప చెప్పడం కాదు, వ్యక్తిగతంగా అతను చేసిన సేవలు నన్ను ముందుకు నడిపేయడం. తన ఏ అర్ధరాత్రి 4 గంటల రాత్రి కీసర మండలంలో పడుకునేది, నా పిల్లల్ని నేను డిస్టర్బ్ చేయలే. మళ్ళీ ఏదో టైంలో మాకు వారం రోజుల కేటాయించేది. పిల్లలు ఎడ్యుకేటెడ్ కానీ ఈరోజు అమెరికాలో న్యూజిలాండ్లో ఉన్నారు నా పిల్లలు. నా పిల్లలే కాక మా బావ పిల్లల్ని కూడా 14 మంది నేను పెంచి పెద్ద చేశాము. తన డబ్బు ఇచ్చాడు, నేను సేవ చేశాను. అది నా సొంత వ్యక్తిగత విషయాలు. అంటే అతను నాకు అట్లా స్వేచ్ఛ ఇవ్వడం వల్లనే నేను ఈ స్థాయికి ఈరోజు మైకు పట్టుకొని, అది నాకు మొన్న జనవరి 3వ తారీఖున డిక్లేర్ చేశారు గవర్నమెంట్ సావిత్రిబాయి పూలేది. అది నాకు ఫస్ట్ అవార్డు నాకు సీతక్కతో ఇచ్చారు. మేడం గారు కూడా వచ్చారు అక్కడికి. అది నాకు చాలా సంతోషం. అంటే ఇన్ని సంవత్సరాలకి మా మ్యారేజ్ అయ్యి 32 సంవత్సరాలు అయింది. ఇప్పుడు గుర్తించారు, తనకి నిన్న గుర్తించారు. ఈ సంవత్సరం మాకు అచ్చొచ్చింది. ఏంటంటే చాలా అంటే తను నేను మిషన్లు పెడుతున్నా అని అక్కడ ఇస్తే ఓ 1,00,000 రూపాయలు ఇచ్చి చేసుకో, నాకు అభ్యంతరం లేదు. ఇడికి వెళ్తున్న మీటింగ్ అంటే ఓకే వెళ్ళండి. ఆ లేడీస్ 1000 మంది 1,00,000 మంది నాతో వస్తారు. తన స్వచ్ఛ తన ఇంప్రూవ్ వల్లనే, తను బయటికి రాకపోతే నేనేం చేయలేను. ఇందాక అన్నయ్య అన్నాడు చూడండి, 3 నెలలకే నా భార్య రానివ్వటం లేదు మేడం ఇలా చేసిందంటే అంతేనండి. తనకు నేను, నాకు అతను, అంటే అందరు ఉంటారు పబ్లిక్, కానీ అది గుర్తింపు అనేది ఇద్దరు అర్థం చేసుకుంటేనే ఏదైనా చేయడం. కానీ నన్ను వార్డు మెంబర్గా పెట్టారు. భాస్కర్ అన్న కూడా పాట పాడాడు, ఒక పాట, అది ఇప్పటికీ గుర్తుంటుంది. మా సార్ చాలా అంటే కీసర్ మంటలు కానీ మేడ్చల్ మొత్తంలో నేను టైలరింగ్ పెట్టాను. ఒక ఆవిడ మొన్న మా ఇంటికి వచ్చి, మేడం నీ వల్ల నేను ఇల్లు కట్టాను అన్నది. ఆవిడ ఎవరో నాకు తెలియదు. ఎందుకంటే ఆ రోజు నువ్వు టైలరింగ్ పెట్టావు, సబీనా సర్పు ఇవన్నీ నేర్పించావు, అప్పుడు వల్ల నేను ఇప్పటికీ అది ఇంప్రూవ్ చేసి నేను ఇల్లు కట్టాను మేడం అన్నది. అదే చాలండి, నేను చేసి మర్చిపోతాం. మా సార్ నన్ను ఎప్పుడూ నన్ను ఇది చేయలేదు. ఓ 1,00,000 రూపాయలు తీసుకోవో చేసే. మొన్న ఇక్కడ మన వీరారెడ్డి నగర్లో ఇక్కడ తన కాలనీలో, వివేకానంద కాలనీలో ఇప్పటికీ నేను నడిపిస్తున్నా. 20 మిషన్లు కొన్నా, సెంటర్లు నడుస్తూనే ఉన్నాయి మా బాబు పేరు మీద. డిస్టర్బెన్స్ ఏంటంటే మా బాబు ఇది అవ్వడం వల్ల 3 సంవత్సరాలు కొంచెం డిస్టర్బెన్స్ అయింది మా సార్ కానీ నాకు. ఇంకా మళ్ళీ మేమున్నాం పిల్లలం, నీకు ఒక్కడే బాబు పోయింది, మేము లక్షల మంది ఉన్నాం అనడం వల్ల నేను ముందుకు రావటం, తను నాకు స్వేచ్ఛ ఇవ్వడం, నేను ఇలా చేయడం. మేడం గారు ఇందాక అన్నట్టు మా లలిత లావణ్య కూడా చాలా సపోర్ట్ ఇస్తుంది, విజయలక్ష్మి గారు చాలా. అంటే ఒకప్పుడు ఎమ్మెల్యే మన ఊర్లో సర్పంచ్కి ఇస్తానారండి ఇక్కడ టికెట్. ఇక అది ఏదో దేవేంద్ర గౌడ్ ఏదో తీర్మానం చేసేసి ఏదో అప్పట్లో 35 లక్షలు ఇస్తా అని ఇంటికి వచ్చారు వాళ్ళు, సుధీర్ అన్న వీళ్ళంతా. కానీ మా సార్ తీసుకోలేదు, వద్దు.
వాళ్ళు మన రాపోలు రాము గారు ఇప్పటి నుంచి కాదు, చాలా కాలం నుంచి చేసుకుంటూ వస్తున్నారు. అంటే ఈ సందర్భంగా నేను అందరు ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, రేపు ఉదయం 9 గంటలకి నీడీ పర్సన్ ఎవరైనా ఉంటే మీరు అందరు కూడా తీసుకుని అక్కడికి రావాల్సిందిగా ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను అండి. దయచేసి ఈ విషయం గుర్తుపెట్టుకోవాలని కోరుతున్నాను. ఇప్పుడు మన మారుతి నగర్ సాయి మారుతి నగర్ కాలనీ రాంబాబు గారు మాట్లాడేది కోరుతున్నాను.
ఈ మీడియా మిత్రులకు, ఇక్కడ విచ్చేసిన ఫెడరేషన్ సభ్యులకు అందరికీ ధన్యవాదాలు. ఈ అవార్డు ఎప్పుడో వచ్చేది నా కోరిక. నా మ్యారేజ్ అయిన నుంచి మా సార్కు రావటం. డాక్టర్ అంబేద్కర్ ఎలా ఉండో నా భర్త కూడా ఆ జాడలో నడుస్తాడు. తను కూడా బుక్ అతని పుట్టుక పూర్వకంతో చదివి అది ఎలా ఉంటుందో అలా చేశాడు. నేను అతన్ని అండర్లో ఉంటాను. అది నాకు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఎమ్మెల్యేలు ఎంపీలు అది ముఖ్యం కాదండి, తను పొద్దున్న లేస్తే సేవ చేయడం, ప్రతి ఒక్కటి అనుకూలంగా చేయడం నాకు చాలా సంతోషంగా, ఈ సంతోషం నేను నిన్న నుండే చాలా తనకి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.
రావటం మన చైర్మన్ గారికి ఇదేమి అంటే నేను అనుకుంటా ఇది ఎప్పుడో రావాల్సింది, ఇప్పుడు వచ్చింది. అయినప్పటికీను ఇట్లాంటి ఎందుకు ఎన్నో ఆయనకి రావాల్సిన ఇవి ఉన్నవి. అయితే ఈ సందర్భంగా ఫెడరేషన్ సభ్యులందరూ కూడా ఇక్కడికి వచ్చి ఆయన్ని సన్మానించి ఎన్నో ఆయన గురించి మాట్లాడి ఇవన్నీ చేశారు. ఈ యొక్క సభలో ఏదన్నా కానీ నా వలన ఒకరి వెనక ముందు జరగటం ఏదన్నా ఇబ్బంది కలిగించుంటే నన్ను క్షమించాల్సిన కోరుతున్నాను. ఇంకోటి ఏమంటే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఆయన విషయంలో ఆయన చేసిన దానికి మనం ఏదో కొంత చిన్న ఉడతా భక్తిగా మనం ఆయన్ని సన్మానించుకోవడం జరిగింది. ఇట్లాంటి కార్యక్రమాలన్నింటిలో కూడా మనం పాల్గొంటూ ఈ యొక్క ఆయన్ని మనం కనపరుచుకోవడం ఫెడరేషన్ మనం కనపరుచుకున్నట్టు. మరి ముఖ్యంగా ఇంకోటి అంటే సందీప్ ట్రస్ట్ ద్వారా రేపు జరిగేటువంటి కార్యక్రమం మన అంబేద్కర్ నగర్లో జరుగుతుంది. రేపు 9 గంటల నుంచి 1 గంట వరకు ఉంటుంది. అందులో క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్ కానీ, బ్లడ్ డొనేషన్ కానీ, ఐ టెస్ట్లు కానీ, డెంటల్ ఇంకా మన డయాబెటిక్ ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్క మన కాలనీ సభ్యులందరినీ కూడా ఎవరికైతే నీడి ఉన్నారో వాళ్ళందరినీ తీసుకొచ్చి ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేసి చేయాలని కోరుకుంటూ thank you very much.
January 2025 నాడు రవీంద్ర భారతిలో the New Life Theological University of New York సంస్థ ఆధ్వర్యంలో నాకు డాక్టరేట్ ఇచ్చిన సందర్భంగా నా ఫెడరేషన్ కుటుంబ సభ్యులు, గ్రామవాసులు, చుట్టుపక్కల ప్రాంతాలకు చెందినటువంటి నా మిత్రులు, శ్రేయోభిలాషులు, నా అభిమానులు ఇక్కడికి వచ్చి నన్ను ఇంత ఘనంగా సత్కరించినందుకు నేను పేరు పేరున వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ అవార్డు రావటంతో నా మీద ఇంకా అదనపు భారంగా నేను భావిస్తాను. ఇంకా ఏం చేయాలి? సుదీర్ఘకాలం ప్రజాసేవలో ఉన్న నేను ఒక్కరి క్రెడిట్ కాదు ఇది, నా ఎంబడున్న మిత్రులందరిది, ఫెడరేషన్లో ఉన్న కుటుంబ సభ్యులు కానీ, గతంలో సంఘాలలో పనిచేసినటువంటి వాళ్ళు కానీ, మనస్ఫూర్తిగా ఇష్టపూర్వకంగా, కష్టంగా కాదు. కొన్ని ఏం చేస్తారంటే కష్టంగా చేస్తారు, కానీ నా ఎంబడి ఉండే మిత్రులందరూ కూడా చాలా ప్రేమతో, ఆప్యాయతతో, చాలా ఇష్టంగా నాతోటి సహవాసం చేస్తూ ఉన్నారు. వారందరూ కూడా నేను రుణపడి ఉంటా ఒక విధంగా. ఎందుకంటే వారందరూ లేకపోతే నా ఎదుగుదల లేదు. నాకు ఇంత పేరు రావటానికి కానీ, ఇన్ని పనులు చేయటానికి కూడా నా మిత్రులు, నన్ను అభిమానించే వాళ్ళు, మా ఫెడరేషన్ కుటుంబ సభ్యులు, మా గ్రామస్తులు, చుట్టుపక్కల మేడ్చల్ రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి నాకు సంబంధించినటువంటి కార్యకర్తలు కానీ, లేకపోతే నా సహచరులు కానీ, వీళ్ళందరి కృషి ఉంది. రాపోలు రాములు ఎమ్మెల్యే కావాలి, అది కావాలి, ఇది కావాలి అనేది నాకు పెద్దగా ఇష్టమైన పని కాదు. నేను ఎప్పుడు ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిస్తే బాగుంటుంది అనేటువంటి ఆలోచన తప్ప రాజకీయాలలో రాణించాలని ఏనాడు ఆలోచించలేదు. ఎప్పుడు కూడా మనం పని చేసుకుంటే ముంగడికి వెళ్దాం, పని చేస్తున్నటువంటి క్రమంలో ప్రజల్ని ఒకనాడు కాకపోతే ఒకనాడైనా మనల్ని గుర్తిస్తారు, గుర్తి మన సేవలను యాద్ చేసుకుంటారు అని చెప్పి నేను నమ్మేవాడిని. నేను దానివల్లనే, దానికోసమే నేను నమ్మిన సిద్ధాంతం కోసం నా మిత్రులందరూ, మా ఫెడరేషన్ కుటుంబ సభ్యులందరూ, ముఖ్యంగా నా మిత్రుడు శ్రీనివాసరెడ్డి గారు 24 అవర్స్ నాతోనే ఉంటాడు. పడుకోవడం తప్ప మిగతా పూట నాతో ఉండి మేము ఇద్దరం కలిసి చాలా చాలా చర్చించుకొని అనేకమైనటువంటి డాక్యుమెంట్లు తయారు చేసినాం. ఇవాళ నాకు ఈ యూనివర్సిటీ వాళ్ళు నా బయోడేటా అడిగినప్పుడు 3 రోజులు కూర్చున్నాం. 3 రోజులు కూర్చొని, ఎందుకంటే సుదీర్ఘకాలం పాటు ఉద్యమాలు అన్నీ కూడా సంక్షిప్తంగా చెప్పాలి కాబట్టి ఆ సంక్షిప్తం చేయటంలో ఆయన బాగా కీలకంగా పనిచేసిండు. వారందరికీ కూడా నేను ప్రత్యేకంగా ఆయన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అదేవిధంగా ఈ వార్త తెలియగానే చాలామంది నా మిత్రులు, నా సహచరులు, మా రాంబాబు కానీ, యాదగిరి కానీ, నరేష్ కానీ, ఇంకా చాలామంది, అసలు నేను చెప్పలే ఎవరికి, చెప్పుకోవటం పెద్దగా నాకు ఇష్టం ఉండదు. ఎందుకంటే నేను చేసేది తక్కువ, చెప్పుకునేది ఎక్కువ అవుతుంది. కాబట్టి నేను పని చేస్తే పని జరగదో వాళ్ళకి తెలిసిపోతుందని నమ్మి నేను ఎవరికి చెప్పలే. వాళ్ళంతలో వాళ్ళే తెలుసుకొని నేను అక్కడికి వచ్చి అక్కడ అభినందించి ఎంతో ఉల్లాసంగా సంతోషంగా వాళ్ళు భోజనం సైతం చేయకుండా పాపం తిరిగి వచ్చేసారు. కాబట్టి అంతటి అభిమానం తిరగడం అనేది నిజంగా ఈ జన్మకు నాకు చాలు, నాకు ఈ జన్మకు సంతృప్తినిచ్చిందని నేను అనుకుంటున్నా. దీనివల్ల నేను భవిష్యత్తులో ఇంకా ఇంకా మంచి కార్యక్రమాలు, నాకు సలహాలు ఇవ్వండి, నేను ఇంకా ఏ విధంగా ముందుకు పోవాలి అన్నీ నాకు తెలుస్తాయని కాదు, మీ సూచనలు మీ సలహాలు కూడా నాకు అవసరం. మనం అందరం కలిసి ఈ సమాజం కోసం, కొద్దిగా మార్పు కోసం, సమాజంలో మరి మన వంతు పేబ్యాక్ టు సొసైటీ, సమాజానికి ఏదో కొంత రూపకంగా మనం సేవ చేయాలన్నటువంటి ఆలోచనతో కలిసి వచ్చి నా అడుగులో అడుగేసి నా చేతిలో చేసి ముందుకు నడిపిస్తూ ఈ రాజు నాకు ఈ అవార్డు సందర్భంగా నన్ను ఇంత ఘనంగా సన్మానించినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.